బా చూడొచ్చుగా ముందు వీలు కూడా ఎట్లా స్పీడ్ అనేది చూడండి. వీలు అయితే ఈజీగా వెళ్ళిపోతుంది. ఫోర్ వీల్ గేర్ వేసిన ఇప్పుడు ఆ టూ వీల్ కూడా వెనకాలనే వస్తున్నది. మామూలుగా వెళ్తారు పనులు మాత్రం. ఏ ఫోర్త్ ఎక్కువ ఇలా పోతాం లోపల.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మా విలేజ్ జేసీబీ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫుల్ వర్షాల కారణంగా మనకైతే వర్క్ అయితే ఏం లేదనమాట. వర్క్ లేదు కాబట్టి ఇక మన బండ్లు తీసుకొని అయితే ఒక ప్రదేశానికి వెళ్తున్నాం, మా ఊరు అనమాట. ఇది వచ్చేసి బిక్కేరు. ఆ ఏరు అంటే మొత్తం ఇసుక ప్రదేశం అనమాట. అది నేను ఆ ఇసుక ప్రదేశం దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ కూడా బాగా వస్తున్నాయి అనమాట. ఇక మన రెండు బండ్లు అయితే తీసుకొని పోతున్నాం. ఇంకోటి శివ బండి, ఒకటైతే మనది. ఇది వచ్చేసి ఫోర్ వీలు, ఇది వచ్చేసి టూ వీలు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా, అంటే వాటర్ కూడా వస్తున్నాయి కాబట్టి ఎట్లుంటుంది ఏందనేది అయితే చూపిస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చలో ఇప్పుడైతే మనం బండ్లు అయితే తీసుకొని వెళ్ళిపోదాం. ఇక నేను ఫోర్ వీల్ బండి ఎక్కుతా, నువ్వు ఇది ఎక్కు. రైట్ వెళ్దాం. ఇప్పుడైతే మనం అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక మన బండి వచ్చేసి కూడా ఖాళీగానే ఉన్నది, ఇగో ఇంట్లోనే ఉన్నది మన బండి. కొట్టు కొట్టు సురేష్ కొట్టు. దాన్ని కొద్దామా కొద్దామా ఒకటి ముందడి ఒకటి ముందడ. ఇక మనమైతే స్టార్ట్ అయినాం. ఇంకోటి ఏంటంటే మనకైతే బైక్ బైక్ అనేది అయితే అక్కడికి వెళ్ళదు. సో మనం రెండు ట్రాక్టర్లు తీసుకొని అయితే పోతున్నాం. కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అయితే మేము చేయబోతున్నాం అక్కడ, ఎందుకంటే రెండు ట్రాక్టర్లు తీసుకుపోతున్నాం. అందుకనే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం అనేది అయితే చూడండి. ఇప్పుడైతే మనం దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనకు కనిపించేది అదే అనమాట, బిక్కేరు అంటాం దాన్ని. అది ఎప్పుడెప్పుడు వస్తుంది అంటే ఎక్కువ వర్షాలు పడి చెరువులు అనేది అలుగు పోసినప్పుడు వాటర్ అనేది వస్తాయి అనమాట. ఎందుకంటే అది ఒక నలభై ఫీట్ల లోతు ఇసుక ఇసుకనే ఉంటుంది. ఆ ఇసుక నిండి మొత్తం రావాలంటే ఫుల్ వాటర్ స్టోరేజ్ ఎక్కువ అయితేనే మనకు చెక్ డ్యామ్లు ఉంటుంది. ఇప్పుడు ఈటూరులో ఒక చెక్ డ్యామ్ ఉంటుంది. ఆ చెక్ డ్యామ్ నుంచి మళ్ళీ పొర్లు ఇటు వస్తాయి మన సైడు. ఇప్పుడు నేను అక్కడికి కూడా చూపిస్తా. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మా బైక్లో పోమనుకున్నాం, కాకపోతే ట్రాక్టర్ కూడా పోతుందో పోదో అన్న డౌట్ ఉన్నది. ఇక్కడ బాటలో వెళ్ళే దగ్గర ఏమైందంటే వర్షంలో వాటర్ అన్ని పోయి మొత్తం గుంట లెక్క పడ్డది అనమాట. ఇప్పుడు ట్రాక్టర్ అయితే వెళ్తుందో వెళ్ళదో, ఆడ మనం ఇసుక లోపలికి పోతామో పోలేమో అనేది అయితే చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. ఇక మన చిన్న బండి కూడా అయితే ముందు వెళ్తున్నది. మన జాయింటీర్ మీకు అందరికీ తెలిసిందే. ఇదైతే మనోంది శివ బండి అనమాట. ఇక నేను ఫోర్ వీల్ ఇంతకుముందుకు ఎప్పుడు నడపలేదు. సో నేను ఈ బండి ఎక్కినా, మనోన్ నా బండి ఎక్కించిన. ఇక ఎప్పుడైతే మనం వెళ్తున్నాం. ఇప్పుడు మనం దగ్గర దగ్గర అయితే వాగు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక ఘాట్ రోడ్ ఇది మొత్తం గుంటలు గుంటలు పడింది అనమాట. ఇక చూడొచ్చు మన చిన్న బండి కూడా వాటర్లోకి వెళ్ళింది ఆల్రెడీ. ఇక మన ఫోర్ వీల్ కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుంది, కొంచెం టూ వీల్కి ఇబ్బంది అవుతుంది. ఇగో ఈ ముందర టైర్లు వేస్తుంది, ఇటు సైడ్ ఏమో వన్ సైడ్ గుంట అయింది, ఇటు సైడ్ టైర్లు వేస్తుంది. ఈ వాటర్లో మనకి ఏమవుతుంది అంటే గుంటలు ఏడేడు ఉన్నాయి అనేది అర్థం కాదు, ఇక గుడ్డిగా పోవాల్సిందే. ఇక చూడొచ్చు ఇప్పుడు మ్యాక్సిమం ఒక పెద్ద టైర్ సగం మునుగుతుంది అక్కడ. ఇంకో ఇది అంతా భారీ వర్షాల కారణంగా ఈ పొలం అనేది అయితే మొత్తం కొట్టుకపోయింది పాపం. ఇట్లాంటివి అంటే పైన ఉన్న వాళ్ళది మంచిగానే ఉంటుంది, కాకపోతే కింద ఉన్నది కాబట్టి వీళ్ళది మొత్తం కొట్టుకపోయింది అనమాట. కింద ఉంటే ఇదే కష్టం, ఎందుకంటే పైన ఉంటే ఏం కాదు, వరద వచ్చేస్తుంది. కింద కాబట్టి ఇప్పుడు వాళ్ళ పొలం మొత్తం కొట్టుకుపోయింది. ఇప్పుడు ఒక సీజన్ ఒక కారు వడ్లు అనేది వాళ్ళు వదిలేసుకోవాల్సిందే ఇక. చలో ఇప్పుడు చూడండి మనం దగ్గరికి అయితే వచ్చేసినాం. మ్యాక్సిమం ఈ నుంచి ఇసుక ప్రదేశం అనేది మనకు స్టార్ట్ అవుతుంది. ఇది నిన్న మొన్న ఇగో ఇక్కడ వరకు వచ్చినాయి అన్నమాట ఫ్లో వాటరు. మ్యాక్సిమం ఇక్కడ ట్రాక్టర్ మునిగే అంత వచ్చింది ఫ్లో. ఎందుకంటే మనం నిన్న మొన్న వీడియో అందుకనే చేయలేదు అనమాట. ఇక మన బండి కూడా రాకుండా ఉంటుంది కాబట్టి మనం వీడియో చేయలేదు. సో ఈరోజు వాటర్ తగ్గినాయి కాబట్టి నిన్న నుంచి కొంచెం వర్షం అనేది లేదు. ఇక చూడొచ్చు ఈ నుంచి మనం ఇసుక ప్రదేశం అయితే స్టార్ట్ అయింది. మొత్తం ఇక్కడ చెట్లు చెట్లు ఉంటాయి, కాకపోతే ఈ చెట్ల అవతలకి పోతే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది వాటర్ ఎన్ని వస్తున్నాయని మీకు క్లియర్గా అయితే చూపిస్తా. మా ఊర్లో ఇది ఒక అందమైన ప్రదేశం అనమాట మాకు. మేము పిక్నిక్స్ కానీ ఏమైనా వనమాసం కానీ ఏమన్నా ఉంటే ఇక్కడికే చెట్ల కిందికి అయితే వస్తాం అనమాట. చూడొచ్చు ఇప్పుడైతే ఇగో ఇదే వాటర్ అనమాట. ఇంకా అటు సైడ్ బాగా వస్తాయి, మీరు అక్కడ కనిపించదు మీ కెమెరా అలా. కాకపోతే నేను దగ్గరికి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తా. ఇది ఒక ఇది లాస్ట్ సైడ్ వన్ సైడ్ కాబట్టి తక్కువ వస్తుంది. ఇక మన చిన్న బండి కూడా అయితే ఆల్రెడీ దిగేసింది లోపలికి. ఇదంతా ఇసుక కొడతారు అనమాట. మా విలేజ్లో ఏమైనా ఇసుక ఏమన్నా కట్టడాలకు కావాలనుకుంటే ఇసుక కొట్టుకుంటారు. అది ఎట్లా అంటే డీడీలు కట్టుకోవాలి, మన ఎంఆర్ ఆఫీస్లో డీడీలు కట్టుకొని. ఇక మనోని బండి అయితే టూ వీల్ అయితే ఎక్కుతలేదు, మన ఫోర్ వీల్ కాబట్టి ఈజీగా ఎక్కుతుంది.
మనం అయితే పైకి ఎక్కేసినాం. మళ్ళా ఇగో అక్కడి నుంచి అయితే వాటర్ వెళ్తున్నాయి కాబట్టి ఆ వాటర్ని దాటేసినాం. దాటేసి మళ్ళీ ఇంకా ముందుకెళ్దాం కొంచెం. మనమైతే ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం. ఇంకా ఓ అక్కడికి వెళ్దాం లాస్ట్ సైడ్కి, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటాయి అటు సైడ్. అది కూడా చూసి వద్దాం. మన చిన్న బండి అయితే దిగబడుతుంది ఆల్రెడీ. ఇది ఫోర్ వీల్ కాబట్టి ఇంకా నేను ఫోర్ వీల్ కూడా గేర్ వేయలేదు. వేసినప్పుడు మీకు చెప్తా, అది దిగబడే సిచ్యువేషన్ ఉంటే మనం ఫోర్ వీల్ వేసుకుంటాం అనమాట. ఇదైతే ఫ్రీగా వెళ్ళిపోతుంది, ఎందుకంటే వాటర్ పోయినాయి కాబట్టి ఇసుక అనేది గట్టిగా అయింది. గట్టిగా అవడంతో ఫ్రీగా బండి వెళ్ళిపోతుంది. అదే ఎండాకాలంలో అయితే తోడుతూ ఉంటుంది అనమాట టైర్లు వచ్చేసి. ఇక మనమైతే ఇప్పుడైతే ఇంకా వాటర్లోకి అయితే వెళ్దాం, ఇంకా ఎక్కువ వాటర్ వచ్చే దగ్గరికి అయితే వెళ్దాం. మనోళ్ళు అయితే వెనక నుంచి వస్తారు అనమాట. ఎంత ఇసుక ప్రదేశం ఇది. మనం ఇప్పుడు ఫోర్ వీలర్ వేయకుండానైతే వెళ్తున్నాం ఫస్ట్. ఇక ముందు వాటర్ ఎక్కువ ఉన్నాయి, వెళ్తుందా వెళ్ళదా అనేది చూద్దాం. చిన్న experiment టైప్ అనమాట. ఫోర్ వీల్ కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే ఏం పడదు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్గా. ఇప్పుడైతే మనం బండ్లు అయితే దాదాపు కొంచెం మధ్యలోకి అయితే తీసుకొచ్చినాము వాగులకి. ఈ అక్కడి నుంచి అయితే ఫ్రీగానే వచ్చేసినాయి. కాకపోతే ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే ఎక్కువ అవుతున్నది అనమాట. ఇక చూడొచ్చు, నాకు మోకాళ్ళ దగ్గరకు వస్తున్నాయి. ఈ మనం ఇప్పుడు ఇక్కడ నుంచి దాన్ని అవతలకి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాం. ఇప్పుడైతే మనం దిగి అయితే చెక్ చేసుకుందాం, ఎందుకంటే బండి దిగిన తర్వాత ఇబ్బంది అవుతుంది అనమాట. వాటర్ ఫోర్స్ ఎక్కువ ఉంటే ఇక మనం ఏం చేయలేం, అప్పుడు బండి పోతే మనం ఏం చేయలేం. సో మనం ముందుగానే దిగి మన కాళ్ళతోనైతే చెక్ చేసుకోవాలి, లోతున్నదా లేదా, బండి వెళ్తుందా వెళ్ళదా అనేది అయితే చూసుకొని మనం మధ్యలోకి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాం. ఇంకోటి మేము చైన్ కూడా తెచ్చుకున్నాం అనమాట. ఫోర్స్ బాగా వస్తుంది కదా, నీ కాలు కాలు లేపితే ఇట్లా నెట్టేస్తుంది మనిషిని. వాటర్ ఫోర్స్ అయితే బాగానే ఉంది. చూద్దాం మన బండి అయితే వెళ్తుందో వెళ్ళదో అన్నది అయితే నాకైతే డౌటే ఉన్నది. ఇంత ఫోర్స్లో వెళ్తుందంటావా? కష్టమే కదా. చూద్దాం మరి. ఇక ఇక్కడ వస్తుంటే వస్తుంటే ఎత్తే ఉన్నది, ఇక సో ప్రాబ్లం లేదు. మధ్యలో ఒక్క కారణే అనమాట. చూద్దాం మన బండ్లు అయితే ఇప్పుడు వెళ్తా వెళ్ళాం అనేది అయితే. ఇప్పుడైతే నేను ఫోర్ వీల్ అయితే ముందు తీసుకెళ్తా, ఎందుకంటే ఎందుకంటే టూ వీల్ మనకు వెళ్ళదు కాబట్టి ఫస్ట్ ఫోర్ వీల్ అయితే వేసి ట్రై చేద్దాం. ఇప్పుడు నేనైతే ఫోర్ వీల్ గేర్ అయితే యూజ్ చేస్తా వాటర్లో కాబట్టి. వెళ్తుందో వెళ్ళదో నాకు కూడా డౌటే. కాకపోతే ఇది చిన్న experiment, మీరైతే ట్రై చేయకూడదు ఇంత వాటర్లో ఎప్పుడైనా. ఫోర్ వీల్ వేస్తే ఇక ఫోర్ వీల్ అయితే గేర్ వేసిన అనమాట. మీరు చూడొచ్చు, ఇగో టైర్ కూడా తిరుగుతుంది ముందలది. నాకైతే కొంచెం భయం భయంగానే ఉన్నది, ఎందుకంటే ఇంత ఫోర్స్లో వాటర్ ట్రాక్టర్ తీసుకెళ్ళడం అనేది అయితే ఫోర్ వీల్ అయితే ఫ్రీగా వెళ్ళిపోతుంది బండి. చూడొచ్చు మనం. వా ఏ మస్తు మజా అనిపిస్తుంది వాటర్లో అయితే. నాకు తెలిసి టూ వీల్ కష్టమే, ఫోర్ వీల్ కాబట్టి వచ్చేసింది. టూ వీల్ రాకపోతే మనం చైన్ తెచ్చుకున్నాం కదా, దాంతో గుంజానికి ట్రై చేద్దాం. సూపర్ వచ్చింది బండి మాత్రం, ఆగకుండా ఎలాంటి దిగబాటు లేకుండా ఎలాంటి వాటర్లు ఆగకుండా అయితే వచ్చింది మనకు. ఇప్పుడైతే మనం టూ వీల్ కూడా తీసుకొద్దాం, ట్రై చేద్దాం. మళ్ళీ అవతల సైడ్ వెళ్ళాలి. ఫోర్ వీల్ వచ్చేసింది. ఇక టూ వీల్ కూడా నాకు కష్టమే, ఎందుకంటే నాకు ఫోర్ వీల్ వేసినాం కాబట్టి అది ఫ్రీగా వెళ్ళిపోయింది. ఇప్పుడు టూ వీల్ కాబట్టి వెళ్తుందో వెళ్ళదో అని అయితే మనం చూడాలి. ఇప్పుడు టూ వీల్ అయితే తీసుకొద్దాం అటు సైడ్ పోయి. ఈ వాటర్లో నడవడమే పెద్ద ఇదవుతుంది. ఒకసారి మనం కాళ్ళు లేవటంగానే మనిషిని అనేది అయితే నెట్టేస్తుంది అనమాట. ఇట్లా ఒకసారి పడిపోతే ఇక వెళ్ళిపోతాం లోపలికి అవుతుంది అనమాట. ఎందుకంటే టూ వీలు ఇప్పుడు ఇసుకల్నే కొంచెం ఇబ్బంది పడుతుంది ఇది. ఇక వాటర్లు ఎట్లా పోతుందో అనేది అయితే చూడాలి. వెళ్తున్నా మరి, ఏమైనా కొట్ కొట్టి కొట్టుకోవద్దు, నన్ను గుంజుకరావాలి సరేనా? నేను ఒకవేళ పడితే గుంజుకరారి. బండి టైర్లు ఫ్రంట్ టైర్లు అన్నీ మునిగిపోతాయి అనమాట. చూడొచ్చు, అరే టూ వీల్ కూడా ఫ్రీగా వెళ్ళిపోతుంది అసలు. అరే దిగబడుతుందిరా, టైర్లు తోడుతున్నాయి కొంచెం ఈ బండి అయితే. ఇప్పుడు మన ఫోర్ వీల్ అయితే ఫ్రీగా వెళ్ళిపోయింది. ఇది చూడొచ్చు, ఇగో టైర్లు అయితే తోడుతా ఉన్నాయి అనమాట. తోడి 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 ముందుకు కొంచెం గ్రిప్ తగలగానే ముందుకు వెళ్ళిపోతుంది. నేనైతే ఇది యాక్సిల్ అయితే పట్టుకున్నా, రెండు టైర్లు సమానంగా పట్టుబట్టాలని చెప్పేసి. వెళ్తూనే ఉంది బండి అయితే, ఏం కాదు. నేను భయపడ్డా, చాలా భయపడ్డా వెళ్తుందా వెళ్ళదా అనేది. ఏం కాదు, టూ వీల్ జాయింటర్ కూడా బెస్టే, ఒప్పుకోవచ్చు బండిని. కాకపోతే గడ్డకు వచ్చిన తర్వాత కొంచెం దిగబడుకుంటూ వెళ్తా ఉందన్నమాట. చూడొచ్చు, కొంచెం దిగబడుకుంటూ పోతుంది. అదే ఫోర్ వీల్ అయితే ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇదైతే ఇంకా లేవట్లేదు అనమాట. ఇటు సైడ్ టైర్ వచ్చేసి అట్లనే దిగబడుతుంది. ఇది మొత్తం మేరు వచ్చింది, ఈ ఉసుక మొత్తం కొట్టుకొచ్చింది అనమాట. ఇది ఎక్కేసింది బండి, రైట్ ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు సైడ్ తిప్పడానికి ట్రై చేస్తే మళ్ళీ వన్ సైడ్ అయితే దిగబడుతుంది మనకు. ఘోరమైన ఘోరంగానే దిగబడుతుంది కటింగ్ చేస్తే. బా బండి కటింగ్ చేస్తే అస్సలు అయితే వెళ్ళట్లేదు. మనం వెనకకు కూడా ఒకసారి ట్రై చేద్దాం.
ఓహో బండి అయితే వెళ్ళదనుకుంటున్నా, నాకు తెలిసి వెళ్ళదు. లోపల నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి, వెళ్ళదు బండి వెళ్ళదు, కూర్చుంది మొత్తం. ఇప్పుడు మనం బండి అయితే ఇట్లా కట్ చేయడానికి ట్రై చేసినాం. కట్ చేయడానికి ట్రై చేస్తే ఏమైంది, టూ వీల్ కాబట్టి వన్ సైడ్ టైర్ తిరిగింది, తిరిగేసి మొత్తం అయితే కూర్చుంది అనమాట. ఇసుకలో కూర్చుండిపోయింది, ఇగో హౌసింగ్ దగ్గర కూర్చున్నది, కింద ఇచ్చి దగ్గరకు వచ్చినాయి వాటర్ అనమాట. ఇక మనం ముందు జాగ్రత్త కోసం చైన్ తెచ్చుకున్నాం, మనకి ఇంకోటి ఫోర్ వీల్ ఉన్నది, దాంతో ఇప్పుడు గుంజడానికి అయితే ట్రై చేద్దాం. బండి తీసుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బండి అయితే కట్ చేయడానికి అంటే సైడ్ కటింగ్ తీసుకోవడానికి ట్రై చేస్తే టైర్ అయితే తోడింది అనమాట. తోడి దిగబడిపోయింది, మొత్తం హౌసింగ్ అయితే కూర్చుంది. ఇక బయటికి వెళ్ళట్లేదు కాబట్టి మనం ఫోర్ వీల్ బండి ఉన్నది ఎట్లాగో మనం ముందు జాగ్రత్త కోసం చైన్ అయితే తీసుకొచ్చుకున్నాం. ఇక మనం చైన్ అయితే ఇక కట్టినాం అనమాట. ఇది ఐరన్ చైన్, పెద్ద బందోబస్తు ఉంటుంది. డిసియాలు హార్వెస్టర్లు కానీ దిగబడితే గుంజుకోవడానికి అయితే మనం మన కాడ చైన్ ఉంటుంది కాబట్టి ముందు జాగ్రత్తకు చైన్ అయితే తీసుకొచ్చినాం. ఇప్పుడు నువ్వు ఫోర్ వీల్ అయ్యి ఫోర్ వీల్ వేసి గుంజు, ఎందుకంటే మళ్ళీ అది కూడా దిగబడ్డది అనుకో మనకు ఇబ్బంది అవుతుంది. ఫోర్ వీల్ అయ్యి నేను ఎక్కుతా బండి. ఇప్పుడు వెళ్తుందా వెళ్ళదా అని కూడా నాకు డౌటే అనిపిస్తుంది. ఫోర్ వీల్ వేసుకో, ఇది ఇదైతే తోడుతూనే ఉన్నది టైర్లు. స్ట్రైట్ స్ట్రైట్ గుంజు. నాకు డౌటే అనిపిస్తుంది ఇప్పుడు కూడా. అది కూడా దిగబడతట్టుంది, అది మొత్తం స్టోరీ వేరే అయిపోతుంది, అది కూడా దిగబడుతుంది. నాకైతే కొంచెం భయం భయంగానే అనిపిస్తుంది అనమాట. ఎల్లు ఎల్లు ఎల్లు, కొంచెమే కొంచెంలో కొంచెం అయితే వెళ్ళిపోతుంది. పోనీ పోనీ స్ట్రైట్ పోనీ స్ట్రైట్ పోనీ అట్లనే వెళ్ళు, అక్కడికి వెళ్ళి అట్లనే సీదా వెళ్ళు. బా బండి అయితే బయటకు వచ్చేసింది. నాకైతే అది కూడా దిగబడుతుందేమో భయం అనిపించింది నాకు. ఇప్పుడు మనం ఫోర్ వీల్తో గుంజడంతో మనకు కొంచెం హెల్ప్ఫుల్ అయిందనమాట. ఎందుకంటే అది ఫోర్ వీల్ కాబట్టి మనకు యూజ్ అయింది, లేకపోతే టూ వీల్ అయితే అది కూడా దిగబడిపోతుండే. ఫోర్ వీల్ అయినా కూడా కొంచెం టైర్ తోడింది, మీరు చూసుంటారు. నాకు అది కూడా దిగబడితే ఏమన్నా భయం అయింది. ఇప్పుడు అది కూడా దిగబడితే మన జేసీబీ రావాల్సి వచ్చి, ఇప్పుడు మనకు జేసీబీ వస్తే రెండు బండ్లు వెళ్ళు. సో ఇప్పుడు మనకు ఈజీగా మనం ఫోర్ వీల్ ఉన్నది కాబట్టి మనకు బండి అయితే బయటికి వెళ్ళింది. ఇక వాటర్ దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను నేను, పదండి. ఇక మనం అయితే ఇప్పుడు వాటర్ అనేది ఫోర్స్ ఎక్కువ ఉంటుంది ఇటు సైడు. మనం ఇటు సైడు కొంచెం గడ్డలా ఉంటుంది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ రావు. అటు సైడ్ ఫుల్ వాటర్ వస్తాయి, మనం అక్కడికి వెళ్దాం. మనం బండ్లు అయితే అందుకైతే కష్టమే పోవు. ఇక మేమైతే వెళ్దాం అనుకుంటున్నాం. ఇక మమ్మల్ని కూడా అది నెడుతుందో, ఫోర్స్ అనేది ఎక్కువ ఎక్కువ ఉంటుంది, చూద్దాం. బండ్లు అయితే అక్కడ దగ్గరికి వెళ్ళి అక్కడ పార్కింగ్ చేద్దాం. ఇక మనకు చైన్ ఉన్నది కాబట్టి బండి వెళ్ళింది, లేకపోతే మేము ముందు జాగ్రత్త కోసం మా వాడు ఉండి చైన్ తీసుకుపోదాం అన్నాడు. చైన్ లేకపోతే ఇప్పుడు మేము డైరెక్ట్ ఇంటికి పోయి జేసీబీ తీసుకురావాల్సి వచ్చు.
చూడొచ్చు, ఇదంతా వాటరే, ఇసుక ప్రదేశం అనమాట. ఇక పక్కన ఊరు వచ్చేసి కోటమర్తి, పక్కన విలేజ్ కోటమర్తి ఉంటుంది. ఇక మనకి ఇటు సైడు మాచిరెడ్డిపల్లె, ఇదంతా ఇసుక ప్రదేశం. మధ్యలో ఇది వచ్చేసి మూసీకి వెళ్తుంది అనమాట. ఈ వాటర్ మొత్తం మనకు మూసీ రిజర్వాయర్ చెక్ డ్యామ్ ఉంటుంది అక్కడ ఒకటి, అక్కడ అక్కడ వరకు ఈ వాటర్ వెళ్ళి అక్కడ ఎఫ్టీఎల్ స్టోరేజ్ అనేది అయితే అక్కడ ఉంటుంది. ఇక ఇదే అనమాట వాటర్ ఫ్లో అనేది కొంచెం తక్కువైంది నిన్నటికి ఈ రోజుకి, ఎందుకంటే నిన్న వర్షం ధర తక్కువ అయిపోయింది అనమాట. ఇంకోసారి వర్షం అనేది గట్టిగా వచ్చింది అనుకో మనకు మ్యాక్సిమం నాకంటే ఎత్తు పోతాయి అనమాట వాటర్ ఇక్కడ. ఇక అప్పుడు మనం మనుషులం కాదు కదా, ఏ జీవి కూడా రాలేదు ఇళ్ళకి. ఇక వాటర్ చూడొచ్చు, చాలా ఇప్పుడు కూడా చాలానే ఫోర్స్ వస్తుంది. ఇదంతా ఇసుకనే, మనం కాలు తీసేస్తే చూడొచ్చు, ఇదంతా ఇసుకనే, ఇదంతా చూడొచ్చు, అక్కడి వరకు ఉంటుంది అనమాట ఇసుక. ఇది దాదాపు ఒక వేల టన్నుల ఇసుక అనేది ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి నలభై ఫీట్లు. ఎందుకంటే నేను నలభై ఫీట్లు ఎట్లా చెప్తున్నా అంటే మేము బోర్లు వేసినాం అనమాట. ఏట్ల ఏట్ల బోర్లు వేయడంతో ఆ బోర్ అనేది నలభై ఫీట్లు పోతుంది. నలభై ఫీట్లు పోవడంతో నేనైతే నలభై ఫీట్లు అని హండ్రెడ్ పర్సెంట్గా చెప్పగలుగుతున్నా. ఇక మనమైతే బండ్లు అయితే ఇప్పుడైతే మనం పార్కింగ్ చేసినాం అనమాట పక్కకి. ఇక మేము వాటర్లో కొంచెం సరదాగా అట్లా చేయాలనేసి ఇక నవీన్ కూడా వచ్చిండు. ఏ ఇక ఫోర్స్ ఎక్కువ ఉంది, ఇలా పోతాం లోపల పడతాం.
వాటర్ అయితే మస్తు వస్తున్నాయి ఇక్కడ, ఎంజాయ్
మళ్ళీ లోపల గుంజుకపోతుంది ఇది.
ఫుల్ వస్తున్నాయి. ఇంకా నిన్న మొన్న అయితే ఇంకా మనం ఇలా కొట్టుకోపోతాం. వస్తున్నాయి వాటర్
ఇది కొంచెం ముసలోళ్ళు కానీ ఏజ్డ్ పర్సన్స్ వస్తే మాత్రం ఇలా నడవలేరు అనమాట.
ఇళ్ళకే.
ఇక కొంచెం గట్టిగా పర్సనాలిటీ గట్టిగా ఉండి కాలు కూడా లేపేయాలంటే మనం లేపేయడానికి వీలుండదు, అంతగానో ఫోర్స్ వస్తుంది ఇలా. మన ఫోర్ వీల్ కాబట్టి ఇసుకలో ఎట్లా అంటే అట్లా తిరుగుతుందంట. ఒకసారి అయితే మనం తిప్పి అయితే ట్రై చేద్దాం. ఇక టూ వీల్ అయితే కష్టమే, ఇందాకనే చూసిరు కదా, తిప్పుదామంటే దిగబడ్డది. ఇక నేను ఫోర్ వీల్ వేసిన గేరు మామూలుగా అయితే తిరగట్లేదు బండి. ఫోర్ వీల్ కాబట్టి ఎంత ఈజీగా తిరుగుతుందో మీరు చూడొచ్చు. సైడ్ బ్రేక్ పట్టినా కూడా మనకు ఇట్లా సింపుల్ అయితే బండి ఇట్లా తిరిగి వస్తుంది అనమాట, చూడొచ్చు. కానీ ఫోర్ వీల్ ఫోర్ వీల్ ఎంత ఉందో మహేంద్రాల, మళ్ళీ జాయింట్ డీర్ అంతగానో అనిపించదు. ఒకసారి రివర్స్ కూడా చూద్దాం. రివర్స్ అయితే కష్టంగా తిరుగుతుంది కొంచెం, కొంచెం రివర్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. మనం అయితే ఎయిట్ షేప్ అయితే కొట్టబోతున్నాం ఇప్పుడు ఫోర్ వీల్ తోటి. బండి అయితే ఘోరంగా తిరుగుతుంది అసలు, చూడొచ్చు. ముందు వీలు కూడా ఎట్లా స్పీడ్ అనేది చూడండి.
బాబా బాబా ఎంత పట్టు ఉందంటే ఎంత పట్టు అంటే మామూలుగా లేదు. ఫోర్ వీల్ ఫోర్ వీల్ ఎంతసేపు ఉన్నా మహేంద్రాల ఫోర్ వీల్ మళ్ళీ జాయిండీర్లు ఇంత అనిపించదు. మహేంద్ర కాబట్టి ఇసుకలో కూడా కొంచెం పట్టు అనేది ఎక్కువ ఉంటుంది. సో మనం ఇప్పుడు చూసారు కదా మీరు, ఫోర్ వీల్లో కూడా కటింగ్ సైడ్ కటింగ్ చేసినా కూడా ఊపి మీద అనేది అయితే వెళ్తుంది. ఇప్పుడు మన జాయిండీర్ అయితే ఇంతకుముందు కొంచెం కట్ చేయగానే దిగబడిపోయింది. అదనమాట మహేంద్రతో ఉండే స్టోరీ. సేపు అయితే మనం ఫోర్ వీల్తో అయితే కటింగ్ అయితే చేసినాం. ఇప్పుడు ఇసుకలో టూ వీల్ కూడా అవుతుందో కాదో అనేది అయితే ఒకసారి చూద్దాం. నాకు తెలిసి మ్యాక్సిమం కాదనుకుంటున్నా. ఎంటీ సెకండ్ గేర్ వేస్తున్నా నేను. ఇది నార్మల్గానే దిగబడుతుంది ఇది. ఇంకా కటింగ్ అంటే కష్టం ఇక. చూడొచ్చు ఇక మళ్ళీ లెఫ్ట్ కటింగ్ అయితే ఇద్దాం. ఇది చాలా కష్టంగానే తిరుగుతుంది ఇది అయితే. కాకపోతే పర్లేదు, దానికంటే ఫోర్ వీల్ కంటే మనకు టూ వీల్ కూడా కొంచెం పట్టు పడుతుందని అనుకోవచ్చు మనం. మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. చూసారు కదా రెండు బండ్లు, ఏ బండి ఎక్కువ కటింగ్ అవుతుంది ఇక్కడ, ఏది పట్టు పడుతుంది అనేది అయితే ఒకసారి అయితే మీరు కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు చూడొచ్చు నేను జాయిండీర్ కూడా టూ వీల్లో కూడా కొంచెం కష్ట కష్టంగా తిరుగుతుంది, కాకపోతే తిరుగుతుంది స్లోగా. అదైతేనేమో ఫోర్ వీల్ కాబట్టి స్పీడ్గా తిరుగుతుంది అనమాట. నువ్వు చూడొచ్చు. ఇప్పుడు మీరు టూ వీల్ కూడా చూసిర్రు కదా, ఇప్పుడు ఫోర్ వీల్ అయితే ఎట్లయితుందంటే అది నాలుగు వీల్స్ పట్టు పడుతుంది కాబట్టి కొంచెం స్పీడ్గా అనేది అయితే కటింగ్ అవుతుంది బ్రేక్ కొట్టినా కూడా. ఇదేమవుతుందంటే టూ వీల్సే కాబట్టి కొంచెం గిర్ర అనేది తోడడం జరుగుతుంది. ఇప్పుడు మీరే చూసిర్రు కదా, కామెంట్ చేయండి ఏ బండి ఎట్లా పట్టు పట్టింది అనేది అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇక మనలో అందరం అయితే ఇక బండ్లు వేసుకొని అయితే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇది ఒక మా ఊర్లో ఒక అందమైన ప్రదేశం ఇది. ఇక మాకు ఎప్పుడైనా టైంపాస్ కానీ ఏమన్నా కావాలనుకుంటే ఇక ఇక్కడికి వస్తాం అన్నమాట.
బృందావనం.
ఇక్కడికి వచ్చి వాటర్ కానీ చేపలు కూడా వస్తాయి అప్పుడప్పుడు. కాకపోతే ఇప్పుడు వాటర్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మనం చేపలు పట్టలేము అనమాట. ఇన్ని వాటర్లో మనం చేపలు దొరకాలంటే కష్టం. ఇంకోటి మాకు చేపలు పట్టడానికి రాదు. ఇక మనకు శివ కూడా వస్తుంది వెనకాల. మనం ఫైనల్గా ఇంతకుముందు వాటర్ అయితే దాటినాం కదా, ఇక దాటినాం కాబట్టి ఇది కూడా దాటేసి మనం ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. చూడొచ్చు ఫోర్ వీల్ అయితే ఈజీగా వెళ్ళిపోతుంది. నేను ఫోర్ వీల్ గేర్ వేసిన ఇప్పుడు మన టూ వీల్ కూడా వెనకాలనే వస్తున్నది. మామూలుగా వెళ్తారు బండ్లు మాత్రం.
టూ వీల్ కూడా ఎలాంటి తగ్గడం లేదు, ఇసుకలో కానీ వాటర్లో కానీ దీంతో సహా అయితే. కాకపోతే అది కొంచెం తోడుతుంది కాబట్టి అది స్లోగా వస్తుంది. ఇది ఫోర్ వీల్ నాలుగు గిర్రలు పట్టున్నది కాబట్టి కొంచెం స్పీడ్ అనేది అయితే బండి వస్తుంది, అది కొంచెం స్లోగా వస్తుంది, అంతే తేడా దీనికి దానికి. ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు వీడియో వచ్చేసి. ఇక మొత్తం అయితే మేము తడిచిపోయినాం వాటర్లో. ఇంకోటి వర్షం వచ్చేలా ఉన్నది, ఇక అందుకనే వీడియో అయితే ఇప్పటివరకు అయితే ఎండ్ చేస్తున్నాం. ఇంకోటి మన వ్యూస్ అయితే వీడియోస్ బాగానే పోతున్నాయి, కాకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను చేసిన వీడియోలు మీకు ఎమ్మటే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.